నమస్తే, welcome to our channel. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ కు అత్యంత సన్నిహితుడు విజయసాయిరెడ్డి. ఏపీపీసీసీ చీఫ్ జగన్ సోదరి షర్మిలతో సమావేశమయ్యారు ఆయన. ఈ సమావేశం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారగా వైసీపీలో కలకలం రేపుతోంది. ఇటీవల మూడేళ్ల పదవీ కాలం ఉండగానే రాజ్యసభ పదవికి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి మూడు రోజుల క్రితం హైదరాబాద్లోని షర్మిల ఇంటికి వెళ్లారని, దాదాపు మూడు గంటల పాటు షర్మిలతో రాజకీయ అంశాలు చర్చించారని సమాచారం. మధ్యాహ్నం షర్మిల ఇంట్లోనే విజయసాయిరెడ్డి భోజనం చేశారని సన్నిహితులు చెబుతున్నారు. ఇక మూడేళ్ల క్రితమే జగన్ షర్మిల మధ్య రాజకీయ కుటుంబ విభేదాలు వచ్చాయి. ఇలాంటి పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి షర్మిలలు కలవడం వైసీపీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. గతంలో షర్మిల జగన్ ను విభేదించినప్పుడు విజయసాయి ఆమెపై ఘాటు విమర్శలు చేశారు. వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయారని విజయసాయిరెడ్డి చేసిన కామెంట్స్ పైన షర్మిల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక చంద్రబాబును షర్మిల కలిసిన టైంలోనూ పసుపు రంగు చీర కట్టుకున్నారంటూ విజయసాయి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయితే విజయసాయిరెడ్డి రాజకీయంగా షర్మిలపై చేసిన అనుచిత వ్యాఖ్యల వల్ల ఆమెతో దెబ్బతిన్న సంబంధాలను మళ్లీ పునరుద్ధరించుకోవడానికి వెళ్లారని అంటున్నారు. విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన టైంలో షర్మిల స్పందించారు. వివేకానందరెడ్డి హత్య వెనుక ఏం జరిగిందనే విషయాలను విజయసాయి ఇప్పటికైనా బయట పెట్టాలని షర్మిల సూచించారు. విజయసాయి వైఎస్ జగన్ కు అత్యంత సన్నిహితుడని, జగన్ ఏ పని చేయమని ఆదేశిస్తే ఆ పని చేసేవారని షర్మిల అన్నారు. ఇక జగన్ విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయి వైసీపీ నుంచి వెళ్లిపోతున్నారని కమెంట్ చేశారు షర్మిల. ఈ నేపథ్యంలో విజయసాయి షర్మిలను కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. వివేకానందరెడ్డి కేసులో విజయసాయిరెడ్డి షర్మిలకు సాయం చేయాలని డిసైడ్ అయితే జగన్మోహన్ రెడ్డికి చాలా కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక వారం రోజుల క్రితం వైసీపీ ద్వారా వచ్చిన రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి భవిష్యత్తులో వ్యవసాయంపై దృష్టి పెడతానని ప్రకటించారు. ఇక రెండు రోజుల క్రితం వైసీపీ ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి సైతం విజయసాయి రాజీనామా చేశారు. ఈ లేఖను పార్టీ చీఫ్ జగన్ కు పంపారు.